And as far as complete information is available, DCP South Zone will brief you or some senior officer will brief you. There is no need for any kind of a misinformation. So as per information available so far, 8 people have died, 17 have been shifted to the various hospitals, and further information will follow. As far as fire is concerned, fire is completely controlled. Little bit smoke is there, that also being controlled. Police has taken all safety measures so that access to this site of fire has been controlled. Officers are posted here and they are ensuring that nobody enters, unauthorized enters the area, and the entire thing is kept safe. So from police side and fire department side, we are taking all steps to help the family. Thank you.
16 మంది చనిపోయినట్లుగా కూడా తెలుస్తుంది ఈ ఉదయం సంబంధించినటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించి. అయితే ఇందాక మనం చూసాం డీజీపీ మాట్లాడినటువంటి మనం చూసాము. డీజీపీ అధికారికంగా చెప్పారు 8 మంది చనిపోయారని చెప్పారు. అటు ఆసుపత్రులకి 17 మందిని తరలించామని చెప్పి ఇప్పటికే డీజీపీ అయితే చెప్పారు. అయితే ఈ ఆసుపత్రికి తరలించిన వాళ్ళలో ఇక్కడ నుంచి ఆసుపత్రికి తీసుకెళ్లే సమయంలో మలక్పేట యశోదలో 8 మంది చనిపోయారు. అంటే బాటప్ తెత్తే వాళ్ళు తీసుకెళ్లే సమయంలో చనిపోయారు. అట్లాగే అపోలోలో మరో ఇద్దరు ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి ఇద్దరు చనిపోయారు. అయితే దీనికి సంబంధించి మొత్తం చూసినట్టయితే కనుక ఇక్కడికి అనాథరైజ్డ్గా ఎవరిని కూడా ఆ బిల్డింగ్ లోపల వైపు కూడా రాకుండా బారికేడ్లు అయితే ఏర్పాటు చేశారు. లోపలికి ఎవరిని అయితే అనుమతించడం లేదు. ఇటు చార్మినార్ ఉండడం వల్ల కొంత సండే కావడంతో కూడా కొద్దిగా రద్దీ అయితే ఇక్కడ నెలకొన్నటువంటి పరిస్థితి. అయితే ఆ కృష్ణ జ్యువెలరీకి సంబంధించి కృష్ణ పర్ల్స్లో ఎక్కడైతే అగ్ని ప్రమాదం సంభవించిందో దానికి సంబంధించి అటు ఆ ప్రాంతంలోకి ఖచ్చితంగా ఎవరిని కూడా అనుమతించము అని చెప్పి డీజీపీ ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే ఇప్పటికీ ఇక్కడికి అటు ప్రభుత్వం నుంచి కానీ ఇటు ప్రతిపక్షం నుంచి కానీ నేతలు వచ్చి వీళ్ళు ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇందాకనే తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా వచ్చి మాట్లాడారు. వాళ్ళకు బాధితులకు అండగా ఉంటామని చెప్పి కూడా చెప్పారు. అయితే మొత్తం చూస్తే కనుక ఇప్పుడు ఈ 16 మంది కూడా వెకేషన్ కోసం హైదరాబాద్కు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో ఈ షార్ట్ సర్క్యూట్ వల్లే జరిగినట్టుగా కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. అయితే ఇందులో ఇటు పోలీసులు కానీ అటు ఫైర్ సంబంధించిన కానీ ఎవరైనా కూడా మొత్తంగా ఇప్పటివరకు మంటల్ని పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చామని చెప్పి చెప్తున్నారు. లోపల కొంత పొగలు వస్తున్నాయి, వాటిని కూడా త్వరలోనే అదుపులోకి తీసుకొస్తాము, బాధితులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇటువైపు ఎవరిని రాకుండా కూడా పూర్తిగా బారికేడ్లను ఏర్పాటు చేస్తున్నారు. అది కృష్ణా జ్యువెలరీకి సంబంధించి అటువైపు ఈ ప్రాంతం నుంచి అటువైపుగా ఎవరు వెళ్లకుండా కేవలం అథరైజ్డ్ పర్సన్సే వెళ్ళే విధంగా బారికేడ్లను అయితే ఏర్పాటు చేస్తున్నటువంటి విజువల్స్ మనము ప్రస్తుతం లైవ్లో చూడొచ్చు. అట్లాగే దీనికి సంబంధించి ఇటు చార్మినార్ వెళ్లేందుకు కూడా వచ్చేటువంటి వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు అయితే చూస్తున్నారు. ఇటు టూరిస్టులకు
And OGH also. This area, it's a jewelry shop area, and family members, they have requested to seal it off, so we are sealing it off. The fire department had also made a pathway through the staircase upstairs to rescue the family members. That area also we are sealing off. So it is requested that the entire public also cooperate. We are sealing off the area, and all the claims and counter claims on the property inside will be verified in front of the magistrate, and case will be booked and necessary action will be taken, and whatever is the update, we'll keep on briefing the media. As of now, the DFO and the fire department, they are telling it is due to short circuit.